ఉష్ణం గ్రహించినప్పుడు కానీ లేదా కోల్పోయినప్పుడు ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతాయనేది అంశం చూస్తే, ఒక వస్తువు ఉష్ణాన్ని గ్రహించినప్పుడు స్వతహాగా వేడెక్కేటటువంటి అంశంగా చూస్తాం. అదేవిధంగా ఉష్ణాన్ని కోల్పోయిన సందర్భంలో అది వస్తువు చల్లబడుతుంది అనేటటువంటి అంశాన్ని ఇక్కడ మనం చూస్తాం. సో ఒక వస్తువు వెచ్చదనాన్ని లేదా చల్లదనాన్ని సాపేక్షంగా కొలిచేటటువంటి భౌతిక రాశిని, అంటే అది ఎంత పరిమాణంలో దానికి ఒక న్యూమరికల్ వాల్యూ గనక ఇచ్చినట్లయితే అలాంటి అంశంగా మనము ఉష్ణోగ్రతని మనం చూస్తాం. సో ఉష్ణము అనేటటువంటి దాన్ని మనము Heat అనేటటువంటి పదంతో చూపిస్తుంటే ఉష్ణోగ్రతని మనము Temperature అని చెప్పేసి అంటాం. సో ఇక్కడ రెండు కూడా మనకు సారూప్యత ఉన్నటువంటి అంశాలుగా మనం చూస్తున్నాం, కానీ ఎంత పరిమాణంలో ఉష్ణాన్ని గ్రహించిందో చెప్పేటటువంటి పదంగా మనకు Temperature అనేది కనిపిస్తుంది. సో ఉష్ణము లేనటువంటి పరిస్థితులలో ఉష్ణోగ్రతకు సంబంధించినటువంటి అంశాలు పెద్దగా ప్రాచుర్యంలో ఉండవు. కాబట్టి ఒక వస్తువు వెచ్చదనాన్ని లేదా చల్లదనాన్ని సాపేక్షంగా కొలిచేటటువంటి ఒక భౌతిక రాశిని మనం ఇక్కడ ఉష్ణోగ్రత అంటున్నాం. ఇక్కడ ఉష్ణోగ్రతకు అంటే ఉష్ణం ఎంత పరిమాణంలో గ్రహించిందో ఒక నెంబర్ మాదిరిగా చెప్తే దాన్ని మనం ఉష్ణోగ్రతగా చెప్తున్నాం.